హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్లకు జూలై నెల అంటే మిగిలిన వారికి జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం తెలుసుకుందాము. వీడియోని ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్తాం ఫ్రెండ్స్. మనకు ఆగస్టు ఒకటి నుంచి మూడో తేదీ వరకు కూడా కొన్ని జీతాలు, పెన్షన్లు జమ అయ్యాయండి. సో మిగిలిన వారికి నాలుగో తేదీ జమ కాలేదు, ఐదో తేదీ జమ కాలేదు, ఆరో తేదీ కూడా పూర్తిగా జమ అయితే కాలేదండి. సో ఈరోజు జీతాల బిల్లులో అయితే కదలిక ఏర్పడింది అనమాట. సో ఏవైతే అప్పటి వరకు ఉన్న గ్రీన్ ఛానల్ అంటే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్న బిల్లులన్నీ కూడా ఇప్పుడు మనకు ఇప్పుడిప్పుడే ఆర్బీఐ ఈక్విబర్ స్టేజ్కి అయితే వస్తున్నాయి. సో ఈక్విబర్ స్టేజ్లో ఉన్న బిల్లులన్నీ దాటుకొని మనకు బ్యాచ్ నెంబర్స్ కూడా అలాట్ అవుతున్నాయండి. సో ఈరోజు ఈవినింగ్ ఆరు ఆరు గంటల సమయానికి అయితే మనకు జీతాలు, పెన్షన్లు భారీగానే జమ అవుతాయని అయితే తాజా సమాచారం అండి. సో మిగిలిన వారికి కూడా, ఎందుకంటే ఇప్పుడే వారం రోజులు గడిచిపోయింది కాబట్టి, సో మిగిలిన వారికి జీతాలు, పెన్షన్లు జమ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఈ విధంగా అయితే ఉందండి ఫ్రెండ్స్. ఇకపోతే పెన్షనర్స్కు కూడా చాలా రోజుల నుంచి అయితే వెయిట్ చేస్తున్నారు. ఈరోజు ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో అయితే జమ కావాలని చెప్పేసి అయితే ఉన్నారు. సో అందరికీ కూడా ఈరోజు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో జీతాలు, పెన్షన్లలో బిల్లులో కదలిక అయితే వచ్చింది, కానీ ఇంకా జమ అయితే కాలేదు. సో జమ అయిన తర్వాత మన ఛానల్లో వీడియో అయితే చేయడం జరుగుతుందండి. సో కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఏపీ ఈ పూర్తి స్థాయిలో జూలై నెల సంబంధించిన జీతాలు, పెన్షన్లు జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు తాజా అప్డేట్ న్యూస్ని అయితే అందిస్తూనే ఉంటాను. అలాగే మీలో ఎవరికైనా జీతాలు కానీ పెన్షన్ కానీ జమ అయినా కాకుండా సరే మన ఛానల్ ద్వారా మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కింద కామెంట్ అయితే చేయండి. So <clears throat> thank you for watching this video friends.